హలో అండి అందరికీ, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి గోకరకాయ ఆలుగడ్డ ఫ్రై రెసిపీ చూపిస్తాను. దీనికోసం ఆయిల్ వచ్చేసి 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పడుతుందండి. సో మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఈ పోపు వేగిన తర్వాత అప్పుడు గోకరకాయలు వేసుకోండి. నాకు భయం కాబట్టి పక్కన దింపుకొని మరీ వేసుకుంటున్నా. ఆలుగడ్డలు వచ్చేసి నేను ఒక 2 తీసుకున్నానండి, మీడియం సైజు. గోకరకాయలు వచ్చేసి హాఫ్ కేజీ. సో నేను ఆనియన్, కరివేపాకు వేయడం మర్చిపోయాను, మీరు పోపులోనే వేసేసుకోండి. ఒక ఆనియన్ మీడియం సైజ్ ఒకటి, 2 రెమ్మలు కరివేపాకు, that's it. చక్కగా వేసుకొని మీడియం టు సిమ్లో పెట్టుకొని మంచిగా క్రంచీగా వచ్చేంత వరకు చక్కగా వేపుకోండి. సో ఇలా వేపుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ కల్లా వేగిపోతాయి. సో నేను పోపు వేసింది చూపిస్తున్నాను అనమాట. ఇలా వేగిన తర్వాత అప్పుడు మనం 2 టీ స్పూన్స్, అంటే మీరు మీకు తగినట్టుగా వేసుకోండి పసుపు. సో నేనైతే వేసుకున్న 2 tea spoons and 2.5 tea spoons ధనియాల పౌడర్, తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వచ్చేసి కోకోనట్ పౌడర్. ఇది ఆప్షనల్, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. మస్ట్ అండ్ షుడ్గా 2 చిటికెడ్లు గరం మసాలా పౌడర్ యాడ్ చేసేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని చక్కగా టాస్ చేసేసుకొని ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అట్లా వదిలేయండి, చక్కగా మగ్గిపోతాయి. అండ్ తర్వాత మగ్గిన 10 మినిట్స్ తర్వాత మూత తీసేసి ఒక్కసారి టాస్ చేసేసి రుచికి సరిపడినంత కారం యాడ్ చేసేసుకొని 1-1.5 మినిట్ చక్కగా సిమ్లో అట్లా టాస్ చేసేసుకుంటే కారం కూడా మగ్గిపోతుందండి. సో అంతే రెసిపీ చాలా సింపుల్గా అయిపోతుంది. మొత్తం హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుంది అనుకోండి, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. స్ట్రక్చర్ ఇది నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఈసారి పచ్చిమిర్చితో ట్రై చేసి చూపిస్తా, ఓకేనా? ధన్యవాదాలు.